Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
మీ తొలి రోజుల్లో సినిమాల్లో మీకంటే ఏజ్లో చాలా పెద్దవాళ్ళైన నాగేశ్వరరావు గారు, రామారావు గారు, ఆ ఏజ్ హీరోలతో నటించాలి. మీకు సహజంగా స్నేహం కుదరదు కదా, కమ్యూనికేషన్ ఒక గ్యాప్ ఉంటుంది కదా, అది ఎలా అంటే మీకు అది ఇబ్బంది అనిపించలేదా?
అవును. అవునవును. అంటే మెయిన్ థింగ్ ఏంటంటే మా ఇప్పుడు నాకేమో it's all professional అండి. They can nobody can become friends. Film industry వరకు వాళ్ళని మనం ఏదో గురువుగా చూసుకుంటాం, అంటే గురువు లేకపోతే సంబడి మనకంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నామని. అంటే మా వే the way మా ద మా నాన్నగారిని మా నన్ను పెంచిన విధానం కానీ, సో నేను అది రెండు సపరేట్ చేశాను. ఫ్రెండ్స్, లైఫ్ ఇది వేరే, ఇది సినిమా ఇది. Because see like you know that you said మా నాకంటే వయసులో పెద్దవాళ్ళు, they much older than my dad. మా నాన్నగారి కంటే పెద్దవాళ్ళు.
అవును.
మా నాన్నగారు మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతే పోయారు మా నాన్నగారు, బోత్ my Sons పుట్టిన తర్వాతే. And he was only fifty six years old when he passed away.
Okay.
So my father was very young అనమాట. అందుకని వీళ్ళు I could only initially I చాలా కష్టం కదండి అది, పైగా మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు అన్నసరికి వాళ్ళతో యాక్ట్ చేయడము లేకపోతే కొంచెం ఇబ్బంది పడేదాన్ని.
అదే సో ఉదా
దాని తర్వాత ఏంటంటే it's this is what is your profession, everybody అంత అలాగే చేసేవాళ్ళు. పక్కన హీరోయిన్స్ కూడా అంత చిన్న చిన్న వాళ్ళే ఉండేవాళ్ళు, యంగ్స్టర్స్ అంతా.
అవును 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 మీ టైంకి వచ్చేసరికి
యా, సో పెద్ద నాకంటే అంత పెద్ద హీరో ఏజ్లో అంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా we continue to అంతే ఒక కొంతవరకు ఇబ్బంది పడ్డాక తర్వాత I became like any professional ఇది.
బిగినింగ్ డేస్లో మీరు కమ్ మీరు కమల్ ఒక మంచి పేరు కదా, అబ్బో నేరేడు కళ్ళు పాట
అంటే దాని ముందు కమల్ నేను చాలా సినిమాలు చేశాను, బాలచంద్ర గారి సినిమాలన్నీ కంటిన్యూ.
కంటిన్యూస్, మీరు ఆయనకి ఆస్థాన ఆర్టిస్టులు కదా మీరు, కమల్ ఇదంతా.
అవును అవును అవును.
ఎలా కమల్ గారి గురించి చెప్పండి బిగినింగ్ డేస్లో.
తమిళ్లో తెల్లగా ముద్దుగా చక్కగా అందంగా ఉండే కుర్రాడు అంటే తక్కువ ఆ రోజుల్లో ఉండే వాళ్ళు కాదు, ఎక్కువ లేరు. సడన్గా ఇంత టాలెంటెడ్, ఇంత బాగా డాన్స్ చేయగలడు ఈ అబ్బాయి ఎవరు అంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు కమల్. ఫైవ్ ఇయర్స్కే అదేం పిక్చర్ మన కళత్తూరు కన్నమ్మ నుంచి చేస్తున్నాడు.
అవును, కళత్తూరు కన్నమ్మ.
సో అట్లా అక్కడి నుంచి ఈ అబ్బాయికి ఒక నైన్టీన్ ఇయర్స్ వచ్చిందా, నైన్టీన్ ఇయర్స్ కుర్రోడు, పోపా వీడు ఇప్పుడు హీరోకి పనికొస్తాడా అన్న దీంట్లో పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు, పదహారు పది, దాని తర్వాత కూడా ఏదో రెండు మూడు సినిమాలు చేశాడు కమల్ చిన్నప్పుడు ఇదిగా సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు. So eighteen nineteen years old Kamal Haasan, nineteen years old Kamal Haasan, sixteen years old, fifteen sixteen years old Jayasudha. So ఈ జంట చూడడానికి భలే.
ఆ పాట పిక్చరైజ్ చేసేటప్పుడు మీకు ఏజ్ అంతే ఉంటుంది కదా? మీకు మీకు కమల అబ్బో నేరేడు కళ్ళు పాట చాలా రోజుల తర్వాత,
ఏదండి? లేదు లేదు, ఎప్పుడు సెవెంటీ నైన్ తర్వాత కదా, after seventy nine Almost, అంటే మరీ నైన్టీన్ కాదు, I think twenty one.
okay. చిర Chiranjeevi ఈ టర్క్ వచ్చేప్పటికి మీకు సమవయస్కులతో నటించే అవకాశం వచ్చి ఉంటుంది కదా, మద మహారాజు ఆ time.
Yeah, Chiranjeevi garu is elder than me, but కమల్తో ఎక్కువ అలాంటి మన సొమ్మొకడు సోకొకడు మలయాళం సినిమాలు కూడా చేసాం మేము. కమల్ నేను ఒక నాలుగైదు సినిమాలు మలయాళం సినిమా. సో ఈ జంట, ఈ పేరు ఆ రోజులో రిషి కపూర్ నీతు సింగ్ అంటే సౌత్ ఇండియన్ రిషి కపూర్ నీతు సింగ్ అని పేరు ఉండేది. అట్లా అన్ని సినిమాలు మాకు సెకండ్ రోల్ అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, హీరో హీరోయిన్స్ ఏజ్ వైజ్ కూడా, ఏజ్ ప్రకారం కూడా మేమిద్దరం యంగ్ పేరు ఉండేవాళ్ళు అనమాట. సో మాకు ఒక రెండు పాటలు ఇచ్చేసి ఎంత ఎంత స్కర్ట్లు నేను కమల్ అట్లా జరిగిపోయింది. లాస్ట్లో మేము బాలచంద్ర గారి సినిమా ఇది కథ కాదు కూడా తెలుగులో చేయ చేసాం.
అవును అవును. ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండి, ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్ని మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు అట్లా ఉంది కదా?
అవును అవును, అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది, పొడుగు జడ, కాటన్ శారీస్ ఇవన్నీ ఎక్కువ ఆవిడని ఎక్కువ ఆమె ఆమె ఇన్స్పిరేషన్ నాకు.
కాటన్ శారీస్ కాటన్ శారీస్
సో అందువల్ల అందరూ ఏమనుకునేవారంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా, అంటే ఆమెలాగా ఉండాలి అంటే నా నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా I love cotton saris,
అంటే నటనలో ఆవిడ శైలి వేరు, మీ శైలి వేరు అనుకోండి.
సంబంధం ఉండదు, బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేదాన్ని, జయబాద్రి గారు ఫాలో అయ్యేదాన్ని.
ఇంకెవరి ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె, పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది, ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను. కాబట్టి ఎప్పుడు ఎప్పుడు ఆమె అంటారు భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి, కనిపి కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతాను.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్, రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
రేఖ రేఖ గారు చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ మీరు సూర్యవంశ్.